హాయ్ అండి, ఈరోజు స్పెషల్ వంకాయ చింతకాయ డప్పలం అండి. అది ఎలా అంటే వంకాయలు ఒక హాఫ్ కిలో, పచ్చిమిరపకాయలు ఒక 10, కరివేపాకు, జీలకర్ర, మెంతులు, 2 ఎర్రమిర్చి, శనగపప్పు, మినపప్పు, మెయిన్ చింతకాయలు, తర్వాత ఎండ్రాయిలు.
చింతకాయ పైన చేసుకోవాలి.
ఓకేండి, ఇవన్నీ ఇవి తాలింపేసే ఐటమ్స్ అన్నట్టు. అవి ఉడకబెట్టాలి. చూడండి ఎలా చేస్తున్నాను. ఈ స్టవ్ మీద ఈ గిన్నె పెట్టుకుని కొంచెం వాటర్, సగం ములిగేటట్టు వాటర్ వేసుకొని ఈ వంకాయ ముక్కలు వేసుకోవాలి. దానికి తోడు సాల్ట్ వేసుకోవాలండి. ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. దాని తర్వాత పసుపు.
ఏం చేస్తున్నారు నాన్న? ఏం చేస్తున్నారు?
దాంట్లో అది తాలింపుకి సెపరేటు, ఇందులో కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. అవును, జీలకర్ర అమ్మా. దాని తర్వాత వచ్చేసి కొంచెం కరివేపాకు వేసుకోవాలి. దాంతోపాటు ఇంకొన్ని చింతకాయలు ఒలిచి పెట్టుకొని చింతకాయలు కూడా తగినంత పులుపు వేసుకోవాలండి. నెక్స్ట్ ఎండు రొయ్యలు ఉన్నాయి కదండి, ఒక 4 రొయ్యలు ఇందులో వేసుకోవాలి. దానికి మూత పెట్టేస్తే ఇంక దాని పని అది చూసుకుంటుంది. ఓకే అండి. ఇప్పుడు కొద్దిగా ఉడికిన తర్వాత అండి టమాటా ముక్కలు వేసుకోవాలి. ఒకే ఒక టమాటా వేసుకోవాలి. వేసుకొని కొంచెం కారం వేసుకోవాలండి. ఇందులో కొద్ది కారం వేసుకొని ఒకసారి తిప్పుకోవాలి, కలబెట్టుకోవాలి ఒకసారి.
ఇది ఎవరి కూర చెప్పు.
ఇదంటే మా నానమ్మ కూర అండి. ఇది ఈ కూర భలే ఉండేదండి, చాలా బాగుండేది. చింతకాయలు వచ్చినంటే ఇలాంటి కూర ఒకటి ఉండేది, చాలా బాగుంటుంది. బాగా పూర్వం నాడు, బాగా పూర్వం కూర అన్నట్టు ఇది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకుంటే ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని కొంచెం మెత్తగా చేసుకోవాలి. ఇందులో రెండు రొయ్యలు కూడా నలిగిపోవాలి బాగా. వాసన రాదు కానీ వీడియోలోనే వాసన బీభత్సంగా ఉందండి, చాలా బాగుంది. గట్టిగా తినేయాలి, బీభత్సమైన ఆకలేసేది దీని వాసన చూస్తాను.
తాలింపుకి గిన్నె పెట్టుకున్నారండి ఇప్పుడు.
ఎక్కిందండి. మినపప్పు శనగపప్పు రెండు వేసుకోవాలి. సగం వేగే వరకు ఈ ఎల్లుల్లిపాయ వేసుకోవాలండి. డ్రైలు వేసుకోవాలి తాలింపులో. దీని తర్వాత కరివేపాకు, మెంతులు, ఆవాలు కదా, మెంతులు ఆవాలు సారీ ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి లాస్ట్ వేసుకోవాలి.
ఆవాలు,
ఎందుకంటే తొందరగా అయిపోతాయి కాబట్టి, అది మాడిపోతాయండి. అందుకే లాస్ట్లో వేసాను. ఆల్మోస్ట్ అన్నీ వేగిపోయినాయి. సాల్ట్ చల్లుకోవాలండి. అంటే దీంట్లో ఉప్పు పడితే దీని టేస్ట్ వేరే ఉంటుంది, అందులో కలిసి దానికన్నా ఇది బాగుంటుంది. ఉప్పు బాగా పట్టిందండి. నెక్స్ట్ మనం ఇందాక చేసుకున్న రుబ్బు పెట్టుకున్నాం కదండి వంకాయ డప్పలం, దీన్ని తాలింపులో వేసేద్దాం. ఇది వంకాయ తాలింపు, వంకాయ డప్పలం అని అంటారు. వంకాయ చింతకాయ ఎండ్రాయిలు ఇదండి, చాలా బాగుంటుంది.
ఎండ్రాయిలు. మీరు కూడా ట్రై చేయండి. ఈ కర్రీ మీలో ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి.
చాలా వేడిగా ఉందండి బాబు. కానీ బా పుల్ల పుల్లగా, కారం కారంగా, ఎండ్రాయి టేస్ట్, కరివేపాకు టేస్ట్ ఒక రకంగా ఉందండి. ఇక
వాళ్ళ నాన్నమ్మ గుర్తొచ్చిందంటండి ఆయనకి.
మా నాన్నమ్మ నాకు ఇప్పుడు పడదు, కానీ నా కూరలు అంటే మాత్రం చాలా బాగుంటాయండి. అది మాత్రం వాస్తవం. కూరలు వండాలంటే మా నాన్నమ్మ తర్వాత అదిరిపోతారు. ఇప్పుడు దాని రెసిపీ అనమాట ఇది. చాలా బాగుందండి. చిన్న తింటావా అమ్మా? తినవా ఏ మరి? సరే అమ్మా, సరే సరే. ఓకే అండి. మరి ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే షేర్, సబ్స్క్రైబ్, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నాన్ వెజ్ తినే వాళ్ళు చేయండి, చాలా బాగుంటుంది.